జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది వృశ్చిక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సరం మొత్తం కూడా ఒకే రాశిలో సంచారం చేసే శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులను బట్టి, ఆధారాన్ని బట్టి ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలని చెప్పుకోవడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అనేది చూసుకునే ముందు ఈ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైతే ఉందా, ఈ రాశి మార్పుల వలన ఈ వృశ్చిక రాశి వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండబోతుందో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శని రాశి మార్పు అయితే ఉండదు. మొత్తం ఈ సంవత్సరం మొత్తం కూడా శని మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతువులు చూడండి, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు రాశి మార్పులు కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభరాశిలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు గ్రహం వచ్చేసి సంవత్సరం ప్రారంభం అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ పదకొండవ తేదీ వరకు వక్రించి మిథున రాశిలో సంచారం చేస్తూ మార్చ్ పదకొండవ తేదీ వక్రత్యాగం చేసి మళ్ళీ అక్కడే మిథున రాశిలో సంచారం కొనసాగించి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. అక్కడ కేవలం ఐదు మాసాలు మాత్రమే ఉండబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ అతిచార మార్గంలో ఆ ముప్పై డిగ్రీల ప్రయాణాన్ని, ఒక రాశిలో ముప్పై డిగ్రీలు ఉంటుంది, ఆ ముప్పై డిగ్రీల ప్రయాణాన్ని కేవలం ఐదు మాసాలకి కంప్లీట్ చేసుకొని తొందరగా ఆయన సింహంలోకి వచ్చేస్తారు. తర్వాత అక్కడ ఉండి సంవత్సరం ఎండింగ్ లో మళ్ళా వక్రించి కర్కాటకంలోకి వెళ్తారు. ఈ గ్రహ సంచారం వలన వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమ శని, పంచమ స్థానంలో శని లాంటి గ్రహం వచ్చినప్పుడు, పంచమ స్థానం అంటే ఏంటి? సంతానము. మనం ఎవరి మనం ఎవరినైనా ప్రేమిస్తున్నామా, ప్రేమ, ఈ లవ్ మ్యారేజ్, లవ్ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళకి పంచమ స్థానం చాలా, ఆ పంచమ స్థానాన్ని మనం చూసుకోవాలి. అలానే మనకి మనకి ఒక రికగ్నైజేషన్, ఒక గుర్తింపు, మనం చేసే పనులకి ఒక రికగ్నైజేషన్, ఒక నేమ్ అండ్ ఫేమ్ దొరకడం కూడా ఆ ఒక పంచమ స్థానం బట్టే ఉంటుంది. అలానే జలసి, మన మీద ఎవరైనా జలసీగా ఫీల్ అవుతున్నారా లేదా మనం ఎవరి మీదైనా జలసీగా ఫీల్ అవుతున్నామా అనేది కూడా పంచమ స్థానం మీద చూస్తాం. అలానే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, కొంతమంది ఉద్యోగాలు చేస్తూ కూడా ఉద్యోగం చేస్తూ కూడా తెలివితేటలతో ఇన్వెస్ట్మెంట్ చేసి ఏదైనా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అది కూడా పంచమ స్థానం మీదే చూస్తాం. బిజినెస్ విషయంలో కూడా పంచమ స్థానం మీదే చూస్తాం మనం. తెలివితేటలు ఇవన్నీ కూడా పంచమ స్థానం చాలా ఇంపార్టెంట్. అలాంటి పంచమ స్థానంలోకి కర్మకారకుడు శని వచ్చినప్పుడు ఇప్పుడు చూడండి, ఈ వృశ్చిక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలా ఫలితాలు ఉండదు. శని ఇప్పుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. మీ జాతక రీత్యా అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో ఆ స్థానానికి సున్నా, ఒకటి, రెండు గనక ఇచ్చి ఉంటే ఈ లవ్ రిలేషన్షిప్ లో బ్రేకప్ అవడము, ఈ తెలియని విషయాలలో ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బు నష్టపోవడము, ఒక గుర్తింపు తగ్గడము, భార్యాభర్తల మధ్య ఆ ఆ రిస్ట్రిక్షన్స్ ఏర్పడము, ఆ అవగాహన ఏర్ప ఆ అవగాహన లేకుండా ఇబ్బందికి గురి అవ్వడము, అలానే సంతానం విషయంలో ఇబ్బందులు, ఆర్థిక విషయాల్లో ఖర్చులు ఉంటాయి కానీ ఇన్కమ్ తగ్గిపోతూ ఉంటుంది. ఆ ఒక విషయాల్లో టెన్షన్, బద్ధకము, అత్యాశకి గురి అయ్యి డబ్బులు నష్టపోవడము, ఏదో మెసేజ్ వచ్చిందండి ఆన్లైన్లో ప్రెస్ చేసేసాను డబ్బులు కట్ అయిపోయింది, ఇలాంటివన్నీ అంటూ ఉంటారు. Because of పంచమ స్థానం చాలా ఇంపార్టెంట్. అలాంటి పంచమ స్థానంలోకి శనిలాంటి గ్రహము వచ్చినప్పుడు అష్టవర్గ బిందులు గనక సున్నా, ఒకటి, రెండు, మూడు గనక ఇచ్చి ఉంటే, సున్నా, ఒకటి, రెండు గనక ఇచ్చి ఉంటే డబ్బులు నష్టపోవడము, ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోవడము, గుర్తింపు తగ్గడము, భార్యాభర్తల మధ్య అవగాహన లేకుండా ప్రవర్తించడము, ఒకరికొకరు సపరేషన్ అవ్వడము, అలానే సంతానం విషయంలో ఒక దుఃఖం ఏర్పడము, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఉంటుంది. అదే అష్టవర్గ బిందులు మూడు, నాలుగు, ఐదు, ఆరు కనుక ఇచ్చి ఉంటే అలాంటి థాట్స్ వచ్చినా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనే ఒక థాట్స్ వచ్చినా కూడా అది అక్కడ చేయనివ్వరు ఆయన. ఎందుకంటే ఆయన బలిష్టంగా ఉంటారు కాబట్టి. అదే కర్మ, కర్మ కర్మస్య కర్మభ్య కర్మ అని అంటాం. కర్మ ఫలితాలు అంటే ఇదే. అష్టవర్గ బిందులు కనుక తక్కువ ఇచ్చి ఉంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసేస్తారు, దాన్ని కర్మ అంటాం. ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోతాం. అదే అష్టవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలనిపించినా చేయలేము, ఎందుకంటే అక్కడ చేయనివ్వదు, కర్మ బాగుంటుంది కాబట్టి. ఇదే పంచమ స్థానంలోకి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు సామాన్యంగా అందరికీ అందరూ కూడా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బులు లాసెస్ జరగడము, ఆ సంతానం విషయంలో డిలే అవ్వడము, ప్రేమికుల మధ్య ఒక బ్రేకప్ లాంటిది రావడము, భార్యాభర్తల మధ్య ఆ రిలేషన్షిప్లో కొంచెం బ్రేకప్ రావడము, అది మీకున్న పేరు తగ్గడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తూ ఉంటారు. ఈ దీంతో పాటు సంవత్సర ప్రారంభంలో అష్టమ స్థానంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి పదకొండవ తేదీ వరకు కూడా వక్రించిన గురువు వలన మరింత ఆర్థిక విషయాలలో, కౌటుంబిక విషయాలలో చాలా ఒడిదుడుకులు, ఆరోగ్య విషయాలలో ఒడిదుడుకులు, గ్యాస్ట్రిక్ లాంటిది, అలానే బ్యాక్ పెయిన్, సమ్ ప్రైవేట్ పార్ట్లో గుప్తాంగాలలో ఏదైనా ఇరిటేషన్ లాగా అనిపించడము, ఇలాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత జూన్ రెండు మార్చ్ పదకొండవ తేదీ నుంచి ఆయన వక్రత్యాగం చేసినప్పటికీ కూడా అగైన్ అలానే ఉంటుంది సిచ్యుయేషన్. బట్ జూన్ రెండవ తేదీ నుంచి నవమ స్థానంలోకి అడుగు పెడతాడు.
నవమ స్థానంలో ఆయన సంచారం చేసేటప్పుడు నవమ దృష్టితో ఆయన మీనరాశిని చూస్తారు. పంచమాని పంచమాధిపతి అయి పంచమ స్థానాన్ని చూస్తారు కాబట్టి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో మీకు సఫలీకృతం మంచి రూట్ దొరుకుతుంది. దేవతా కార్యాలలో పాల్గొనే అవకాశాలు మీకు లభిస్తాయి. మీకంటూ ఒక గుర్తింపు, ఎక్కువ ప్రయాణాలు చేస్తారు. అందులో తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకోవడానికి చాలా అవకాశాలు వస్తాయి. సంఘంలో మీరు ఇన్ని రోజులు పోగొట్టుకున్న పేరు మళ్ళీ మీకు తిరిగి రావడము, అలానే సోదరుల మధ్య ఉన్న ఇబ్బందులు తగ్గడము, మీ జాతక మీ యొక్క తండ్రి గారి వాళ్ళకి ఏదైనా మంచి జరగడము, మీ ఫాదర్కి ఏదైనా ప్రమోషన్స్ రావడము, ఏదైనా ఏదైనా సైట్ కొనుగోలు చేయడము, ఇలాంటివి ఎక్కువగా ఈ యొక్క నవమ స్థానంలో గురువు వలన లభించడానికి ఆస్కారాలు ఉంటాయి. అది చూడండి, గురుబలం ఎన్ని రోజులు వచ్చినట్టు ఐదు మాసాలు మాత్రమే. ఇది గోచార ఫలితాలు, అష్టవర్గ బిందువులు, మళ్ళీ మీ జాతక రీత్యా ఏ దశా పీరియడ్ జరుగుతుందో అది కూడా మనం చూసుకోవాలి. సో నవమ స్థానంలోకి జూన్ రెండవ తేదీ నుంచి ఆయన సంచారం మొదలుపెట్టి ఐదు మాసాలు మాత్రమే, అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే ఆయన అక్కడ ఉంటాడు. ఈ ఐదు మాసాలు మాత్రమే చాలా పాజిటివ్ ఎనర్జీ, మళ్ళీ కాన్ఫిడెన్స్ మరి మీకు పెరగడము, ఆత్మవిశ్వాసం పెరగడము, ఆర్థిక విషయాల ఇబ్బందులు తగ్గడము, భార్యాభర్తల మధ్య ఉన్న రికగ్నైజేషన్, ఆ గుర్తింపు అవన్నీ మళ్ళీ పెరిగి మళ్ళీ మీ మీ మధ్య మంచి అండర్స్టాండింగ్ రావడము, రెండవ వివాహం పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఇలాంటి మంచి శుభయోగాలు ఈ ఐదు మాసాలు లభిస్తాయి. తర్వాత ఎప్పుడైతే ఆ దశమానికి గురువు గారు వస్తారో, ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, చతుర్థ స్థానంలో రాహు, దశమ స్థానంలో కేతు, ఉద్యోగ విషయాల్లో కూడా మీరు స్ట్రెస్ ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ తర్వాత మళ్ళీ దశమానికి వస్తాడు గురువు గారు. డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత దశమ స్థానాన్ని వదిలిపెడతాడు కేతు, నవమ స్థానంలోకి వెళ్ళిపోతాడు, రాహు తృతీయానికి వస్తాడు. అప్పటి నుంచి కొంచెం ఉద్యోగంలో మళ్ళీ మీకు అభివృద్ధి, కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు మంచి అభివృద్ధిగా ఉండడము, ఇలాంటి మంచి శుభయోగాలు ఈ గోచార రీత్యా మీకు అందబోతున్నాయి. ఈ గోచార ఫలితాలు మాత్రమే జాతక రీత్యా చూసుకోవాలి. గురుబలం అనేది ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువగా మనం యూజ్ చేసుకోలేము. సో దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు ఓం నమ శివాయ ఈ మంత్రం గనక వెయ్యి నూట ఎనభై ఎనభై సార్లు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత ఆ పుస్తకాన్ని చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవ్వాలి అంటే నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ప్రాబ్లం ఉంది, ఏ దశాభుక్తి జరుగుతుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ పరిహారాలు మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి పరిహారాలు మీకు సూచించడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.